హాయ్ అండి, welcome to our channel Chandra foods. ఈరోజు నేను కాకరకాయ పాలేసి ఫ్రై చేస్తున్నానండి. చేదు లేకుండా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. దీనికి ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నాను, శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్నాను. కారం 2 స్పూన్సు, రుచికి సరిపోయినంత సాల్టు, పచ్చిమిర్చి 4 కట్ చేసుకున్నాను, కొత్తిమీర సన్నగా తరిమి పెట్టుకున్నాను, కరివేపాకు రెబ్బలు కడిగి పెట్టుకున్నాను, ఆనియన్స్ 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పాలు 250 గ్రామ్స్, ఆయిల్ 4 స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, పసుపు 1 స్పూను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాను. సాల్టు రుచికి సరిపోయినంత వేసుకోవాలి. వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేసుకున్నాను. కాకరకాయలు వేసుకుంటున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. అప్పుడప్పుడు కలుపుతుండాలి. 15-20 మినిట్స్లో ఆ కర్రీ రెడీ అయిపోతుందండి ఫ్రై. మళ్ళీ క్లోజ్ చేయాలి. కారం 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. కారం వేసుకొని కొంచెం బాగా కలుపుకున్నాక మళ్ళీ రోస్ట్గా వేగిపోయిందండి. వేగిపోయిన దాంట్లో పాలు వేసుకోవాలి. వేసుకున్నాను నేను. క్లోజ్ చేస్తున్నాను. ఫ్రై.
2 మినిట్స్లో అయిపోతుందండి. ముందు ధనియాల పొడి వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరంగా ఉండే కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఎంతో రుచికరంగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి కర్రీని. రుచికరంగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్ పరంగా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళని ఎవరైనా తినొచ్చు. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.